అందరికీ శుభోదయం. నమస్తే మాస్టర్స్. ముందుగా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శ్రీ విద్యాలయంకు స్వాగతం, సుస్వాగతం. ఎంతో అద్భుతమైనటువంటి విజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. అలాగే ఈ విజ్ఞానాన్ని మరింత మందికి చేరవేయండి. విశ్వగురువుల, పరమగురువుల, సప్తఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు దసరా మహోత్సవ సందర్భంగా శైలపుత్రి బాలమాత ఆశీస్సులతో శైలపుత్రి బాలా మంత్రం ఉండి దసరా నవరాత్రి ఉత్సవంలో ప్రథమ దినం శైలపుత్రి బాలామాతను ఆరాధిస్తాం. ఈ సందర్భంగా మాస్టర్స్ ఈ రోజు శైలపుత్రి బాలామంత్ర జపంను అందజేస్తూ జప విశిష్టతను, జప సంఖ్యను తెలియజేస్తూ సాధన చేయడానికి ధనలక్ష్మి మేడం గారు గన్నవరం నుంచి సిద్ధంగా ఉన్నారండి. మరి ఆలస్యం చేయకుండా వారిని ఆహ్వానించుకుందాం. నమస్తే Dhanalakshmi ma'am, welcome to the session.
నమస్తే అమ్మా. ఒక్క నిమిషం మేడం.
ఓకే.
శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం, వందేహం గణనాయకం. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మ శైలపుత్రి. నవదుర్గలలో నవదుర్గా అవతారాలు, సాత్వికమైన రూపాలు తొమ్మిది, అలా రాజసికమైన రూపాలు తొమ్మిది. ఆ రూపాలని ఈ రూపాలని కూడా అంతటా ఆరాధించడం ఆరాధిస్తారనమాట. అలా నవదుర్గా స్వరూపాలలో మొదటిదైన అమ్మ శ్వేత వస్త్రం, తెల్లని గోవు మీద శ్వేత వస్త్రాలను ధరించి ఆ శైలపుత్రిగా ఈ రోజు పార్వతీ అమ్మ మనకు దర్శనమిస్తుంది. శైలపుత్రి దుర్గా అంటారనమాట. ఆ రూపం ఆ రూపాన్ని ఒకసారి మనం ప్రార్థన చేసి తర్వాత బాలా మొదటి రూపమైన బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధించుకుందాము. ఆమె మంత్రాన్ని జపించుకుందాం. మాస్టర్స్, నవరాత్రి, రాత్రి అంటే చీకటిలో ఏది ఏది అనేది తెలియదు కదా, మనకి ఆ జ్ఞానము లభించదు. ఎప్పుడైతే ఆ రాత్రుల్లో ఉపాసన చేసి అమ్మ మనమయ్యేలా మనలోనికి అమ్మ ప్రవేశించి మనమే అమ్మ లక్షణాలతో అమ్మగా మారిపోయే అద్భుతమైన శక్తి కలిగిన రాత్రులు, జ్ఞానోదయాన్ని పొందగలిగే రాత్రులు ఈ నవరాత్రులు. అలాంటి నవరాత్రులను చక్కగా అమ్మ ఉపాసనతో మనమే దైవ లక్షణాలు కలిగి ఆ నడిచే దైవాలుగా తయారైపోయే ప్రయత్నంలో ఈ మంత్ర జపం, మనశ్శుద్ధి చేసే ఈ మంత్ర జపాన్ని కూడా ఆశ్రయించి మనం ఆ ఈ జపాన్ని చేసుకుందాము. జ్ఞానోదయాన్ని కలిగించమని అమ్మని ప్రార్థిస్తూ ఆ శైలపుత్రి దుర్గా అమ్మవారిని ప్రార్థిద్దాం. వందే వాంఛితార్థలాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వందే వాంఛితార్థలా వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం శ్రీమాత్రే నమః. మనం మాస్టర్స్ ఈరోజు మనం చేసుకునే మంత్రము బాలా మంత్రము. అలాంటి చక్కని బాలా మంత్రాన్ని ఉపాసించే ముందు అమ్మవారిని ఆహ్వానించి చక్కని గీతాన్ని, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆసక్తి అన్నమాట. అమ్మ ఆ భావన మాత్ర సంతుష్ట హృదయాయే అంటారు కదా, అమ్మ నామాలలో ఒకటైనది భావన చేస్తేనే సంతుష్ట సంతుష్టమయ్యే ఆ తల్లిని ఒక స్తోత్ర ప్రియ స్తుతిమతి శృతి సంస్థుత వైభవ స్తోత్రాన్ని చేస్తే మరింత ఆనందిస్తుంది. ఆ అందుకని అమ్మకి ఒక గీతంతో ఆహ్వానించుకుని అప్పుడు ఆ మంత్ర జపాన్ని చేసుకుందాం. సుందరి త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమిలా దారి చూపుమా, గానలోల జాలమిలా దారి చూపుమా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహములు అందముగా తీర్పుమంటిని, సందేహములు అందముగా తీర్పమంటిని, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవమంటిని, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. ఓం హ్రీం శ్రీం ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. స్థిరముగా స్త్రీ కడలిలోన వెలసినవమ్మా, స్థిరముగా శ్రీ కడలి అందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా, గానలోల జాలమేలా దారి చూపుమా, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి. ఇప్పుడు మనం జపించుకునే మంత్రము బాలా మంత్రము. బాలా త్రిపుర సుందరి అమ్మవారు మొదటి రోజున మన మూలాధారంలో కొలువున్న ఆ అమ్మను చక్కగా ఆ శైలపుత్రి దుర్గా అన్న, బాలా అన్న వివిధ రూపాలలో వివిధ నామాలలో ఎంతగా కనిపిస్తున్నా ఉన్నది ఒక్కటే. ఆ ఒక్కటి కూడా మన మూలాధారంలో నిక్షిప్తమైన ఆ మహాశక్తి కుండలిని శక్తిగా భావించి మనమందరము కూడా ఆ శక్తిని యాక్టివేషన్ చేసుకోవాలి, మాకు యాక్టివేషన్ జరగాలి, మేము ఎంతో ఉన్నతంగా నడిచే దైవాలలా తయారవ్వాలి అనే సదుద్దేశంతో ఈ మంత్ర జపం చేసుకుందాం మాస్టర్స్. ఈ మంత్ర జపానికి ఎలాంటి విశిష్టతని ఇచ్చారంటే, దీని ప్రయోజనం వచ్చి ఈ మంత్ర జపం వల్ల దీర్ఘాయుష్యు, అపమృత్యువులు తొలుగును, ఆ అపమృత్యు నివారణ జరుగును, అలాగే ఆత్మజ్ఞాన సిద్ధి కూడా జరుగును. మనకి కావలసిందే ఎన్లైట్మెంట్, ఆ ఆత్మ ఆ ఆత్మ జ్ఞానము. అందుకు గనక అలాంటి జ్ఞానాన్ని అందించే ఆ తల్లిని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో ఈ మంత్రము బాలా మంత్రాన్ని తీసుకుందాం. ఇలాగే మనకి ఆ క్రింది ఈ మంత్రం యొక్క విశిష్టత ఈ ఈ ఇందులో ఇలా ఇచ్చారు. కానీ మనకి చెప్తూ ఉంటారు, ఐ అంటే మణిపూరిక చక్రంలో బీజ మంత్రము, క్లీం అంటే స్వాధిష్టాన చక్రంలో బీజ మంత్రము, సౌహ అంటే మూలాధారం యాక్టివేషన్ జరుగుతుంది. ఐం క్లీం సౌహ అంటే చక్కగా బాలామంత్రంగా ఇన్ని ప్రయోజనాలను చేకూరుస్తూ మన దిగువ చక్రాలని ఉద్దీపన చేసే మంచి మంత్రము. ఈ మంత్రాన్ని నిరంతరం జపించి క్రింది మూడు చక్రాలను కూడా యాక్టివేషన్ చేసుకోవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. దీనికి జప సంఖ్య వచ్చేసి మంత్ర సిద్ధి కోసం మూడు లక్షలు ఇచ్చారు. ఈ మంత్రాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు జపించిన కార్యసిద్ధి జరుగును అని ఇచ్చారనమాట. అలాంటి చక్కని బాలా మంత్రాన్ని ఇప్పుడు మనమందరం కూడా చక్కగా చేసుకుందాం.
ఐం క్లీం సౌః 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 ఐం క్లీం సౌః. శ్రీ గురుభ్యో నమః. మాస్టర్స్, ఇంత చక్కని మంత్రాన్ని మీరు జపించి అమ్మ ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ, ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
శరన్న నవరాత్రి సందర్భంగా శైలపుత్రి బాలామాత జపాన్ని చేయించి ఆ మంత్ర విశిష్టతని తెలియజేసి మాతో సాధన చేయించినటువంటి ధనలక్ష్మి మేడం గారికి హృదయపూర్వక నమస్కారాలు. Thank you ma'am.
Thank you.
End చేసుకో.